Vinayaka Chavithi పూజ అయ్యి వారం కూడా తిరగకుండానే ఇప్పుడు మొత్తానికి అయితే నాగబాబు గారు గారాలు కోడలు వరుణ్ తేజ్ భార్య అయితే 12 బిడ్డకు జన్మని ఇవ్వడం జరిగింది. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి 7 ఏళ్లుగా ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో అయితే ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. అయితే మెగావారి ఇంటి కోడలు అయిన లావణ్య త్రిపాఠి అయితే మెగావారి ఇంటి కోడలు తగ్గట్లుగానే నడుచుకుంటూ మంచి పేరుని సంపాదించుకుంది. అయితే లావణ్య త్రిపాఠి ఒక సెలబ్రిటీ అయినా సరే తన ప్రొఫెషనల్ లైఫ్ కన్నా తన ఫ్యామిలీ లైఫ్కే ఇంపార్టెంట్ ఇస్తూ వరుణ్ తేజ్ కంటే నాకు ఏది ఎక్కువ కాదు అంటూ ఈరోజు అయితే 12 బిడ్డకు జన్మని ఇవ్వడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే తల్లి కాబోతున్నాను అంటూ ఒక గుడ్ న్యూస్ను కూడా షేర్ చేసుకురావడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా మెగావారి ఇంట్లో అందరూ కూడా తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అలాగే ఇంకా వరుణ్ తేజ్కి తనకి టైం దొరికినప్పుడు అలా లావణ్య త్రిపాఠితోనే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మెగావారి ఇంట్లో అందరూ కూడా తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ సీమంతపుల వేడుకలు కూడా చాలా సింపుల్గా జరిపిస్తూ రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నట్టింట్లో వైరల్గా మారాయి. అయితే ఈ రోజు అయితే వినాయక చవితి పూజ అయ్యి వారం కూడా తిరగకుండానే అయితే మెగావారి ఇంట్లో అయితే 12 మగబిడ్డకి జన్మని ఇచ్చేసింది లావణ్య త్రిపాఠి. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా వరుణ్ తేజ్కి లావణ్య త్రిపాఠికి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.